ప్రస్తుతం బిగ్ బాస్ లైవ్లో పవన్ కళ్యాణ్ వర్సెస్ తనూజ అన్నట్లు కొనసాగుతుందని చెప్పాలి. పవన్ కళ్యాణ్ తనూజని అడుగుతున్నాడు, అసలు నువ్వు ఏమన్నావు వైల్డ్ కార్డ్ కంటెస్టెంట్స్ వచ్చిన తర్వాత నువ్వు మారిపోతావని, నేనంటే నువ్వు దానికి సమాధానం ఏం చెప్పావు? అందరూ వేరు నువ్వు వేరు అన్నావు, కానీ ఈ రోజు నాకు మాట్లాడడానికి కూడా టైం ఇస్తలేదు అంటూ తనూజని అడిగాడు పవన్ కళ్యాణ్. అయితే తనూజ ఎడాపడా ఇచ్చుకుందనే చెప్పాలి. అంటే నేను ఎవరితోనూ మాట్లాడకూడదా, నేను ఎవరితో మాట్లాడాలో ఎవరితో మాట్లాడకూడదు అనేది కూడా నువ్వే చెప్తావా చెప్పు అంటూ గట్టిగా పవన్ కళ్యాణ్ని అడిగడిగి పడేసింది. అయితే పవన్ కళ్యాణ్ ఏమంటున్నాడంటే, తనూజ నేను వైల్డ్ కార్డ్ కంటెస్టెంట్స్తో మాట్లాడొద్దని నేను చెప్పట్లేదు. దువ్వాడ మాధురి గారు పదే పదే సార్లు నిన్ను టార్గెట్ చేసి తిడుతున్నప్పటికీ నువ్వు ఎందుకు ఆవిడతో మాట్లాడుతున్నావు? అసలు నువ్వు ఆవిడతో మాట్లాడాల్సిన అవసరం ఏది? ఎప్పుడు నువ్వు నా అనుకున్నాను కాబట్టి నువ్వే కాదు, ఒకవేళ రీతుని తిట్టినా కూడా, భరణి గారిని తిట్టినా కూడా, ఎవరిని తిట్టినా సరే నాకు నొప్పిగానే ఉంటుంది. ఎందుకంటే మీరందరూ నా అని ఫీలింగ్లో ఉన్నాను, కానీ నువ్వెందుకు ఆవిడతో గొడవ పెట్టుకోకుండా కామ్గా ఉంటున్నావు అంటూ పవన్ కళ్యాణ్ తనూజకి చెప్తున్నాడు. కానీ తనూజ అంటుంది, ప్రతి కుక్కకి ఒక రోజు వస్తుంది అన్నట్లు నాకు కూడా ఒక రోజు వస్తుంది పవన్ కళ్యాణ్. మనం ప్రతి చిన్నదానికి అరిసి గొడవ పెట్టుకుంటే దానికి అర్థం ఏముంటుంది? చాలాసార్లు నాలో నేను దిగమింగుకుంటాను కోపాన్ని, ఎక్కువగా ఎమోషనల్ అవుతాను. అంతేకాకుండా ఆయన దానికి కానీ దానికి నా మీద అరుస్తూ ఉంటే చాలా ఎమోషనల్గా అనిపిస్తుంది. కానీ కొంతమంది నన్ను అన్నారు, సో అది కూడా నేను మార్చుకున్నాను. సో నేను టైం చూసి ఎప్పుడు ఎవరిని కొట్టాలనేది నాకు బాగా తెలుసు. దువ్వాడ మాధురి గారిని చూస్తే నాకు కూడా చాలా చిరాకు వస్తుంది. మనిషి ఎదిగింది కానీ ఆవిడ బుద్ధి అనేది ఎదగలేదని. కానీ నేను మాత్రం ఇప్పుడు సీరియస్ అయ్యాననుకో ఆవిడ ఇంకా రెచ్చిపోతుంది. కానీ సమయానుసారంగా ఎప్పుడు ఎవరిని ఎక్కడ కొట్టాలనేది అక్కడ మాత్రమే కొట్టాలి. నాకు బాగా ఏదైనా ప్రతిసారి నన్ను ఇలా తిడుతుంటే అంటూ తనూజ తన బాధని పవన్ కళ్యాణ్కి చెప్పుకుంది. అయితే పవన్ కళ్యాణ్ కూడా మరి ఆవిడతో మాట్లాడడం మానేసి అంటే దానికి ఇప్పుడు మానేశాననుకో ఇంకొక రకంగా ఉంటుంది. మామూలుగానే నన్ను దెప్పుతూ ఉంటుంది భరణి నాన్న విషయంలో. అలాంటిది ఇప్పుడు ఈ విషయంలో మాట్లాడడం మానేశాననుకో ఎవరో చెప్పారు అందుకే మానేసింది అని ఆవిడ ఎలా మాట్లాడుతుంది అంటే లైక్ కుళాయి కాడ దగ్గర బిందెలతో కొట్టుకుంటారు చూడు, ఆ లాంగ్వేజ్ యూజ్ చేస్తుంది. నిన్న రీతు అన్ని మాటలు అంది చూసావు కదా, ఇప్పుడు ఆవిరి నోట్లో నోరెట్టి నేను ఎందుకు ఎదవనవ్వడం అంటూ తనూజ చెప్పుకొస్తుంది పవన్ కళ్యాణ్కి. ఇక్కడ పవన్ కళ్యాణ్ బాధ ఏంటంటే పాపం 2 రోజుల నుంచి కూడా తనూజని టార్గెట్ చేస్తుంది దువ్వాడ మాధురి ఏదో ఒక విధంగా. కానీ తనూజ ఆవిడ నోటికి భయపడో లేకపోతే గొడవ పెట్టుకుంటే అనవసరంగా గొడవ ఆడుతున్నారంటారో, వీకెండ్ వచ్చిన నాగార్జున గారు తిడతారనో దేనికో ఏమైనా సరే సైలెంట్గా ఉండిపోతుంది. అది పవన్ కళ్యాణ్కి నచ్చలేదు. మరి మొత్తానికి దీని మీద మీ అభిప్రాయాన్ని కళ్యాణ్ చెప్పినట్లు తనూజ మాధురి గారితో గొడవ ఆడాలా లేకపోతే తనూజ చెప్పినట్లు సమయానుసారంగా చూసి దెబ్బ కొట్టాలనేది కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye. Have a nice day.